Praise Lord friends. ఈరోజు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడుతున్న మాట యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 15వ వచనము. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మారులు ఆ ప్రాకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినమున మాత్రమే వారు 7 మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. 20 వచనంలో యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. డియర్ ఫ్రెండ్స్, ఏ యెరికో గోడ లాంటి ప్రాకారముల అనే సమస్యలతో నువ్వు బాధపడుతున్నావు, గడ్డు సమస్యలు, ఈ సమస్య నుంచి నేను బయట పడలేకపోతున్నాను, ఇక నాకు విడిపించడానికి నాకు అవకాశమే లేదు, దీని నుంచి నేను బయటికి రావడానికి అవకాశమే లేదు, నువ్వు బాధపడుతున్నావమ్మా. వేకువ జామున ప్రార్థనలో ప్రాకారములు కూలిపోయే సమయం అది. నువ్వు గనక వేకువ జాములో ఉండగలిగితే దేవుడు అద్భుతం చేయటానికి రెడీగా ఉన్నాడు. God bless you.